Welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసి మా స్టైల్లో ఫిష్ కర్రీ ఏ విధంగా చేసుకుంటారు అనేది షేర్ చేస్తున్నాను. అలాగే ఫిష్ ఫ్రై కూడా చూపిస్తాను, చూడండి. ఇవి ఫిష్, ఇవి నీట్గా ఆల్రెడీ మంచిగా సాల్ట్ పసుపు వేసి నీట్గా కడిగేసిండు మా నాన్న ఆల్రెడీ. దీంట్లోకి ఓన్లీ ఉప్పు, పసుపు, కారం, ధనియా పౌడర్, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంతే కావాల్సిన ఐటమ్స్. కొంచెం పసుపు, రుచికి సరిపడా సాల్ట్, ధనియా పౌడర్, టేస్ట్కు సరిపడా కారం వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా దంచుకొని వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది.
మనం పట్టుకోకు.
కొంచెం ఆయిల్, ఒక పావు అంత ఆయిల్ వేసిన. ఇప్పుడు ఇదంతా ఈ పీసులకు బాగా మంచిగా పట్టించాలన్నమాట.
కట్టుకోవాలి ఆ బ్లూ కలర్.
మంచిగా ఇట్లా మిక్సీ చేసుకొని ఇవి ఒక గంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనం ఫ్రై చేసుకునేటప్పటికి ఉప్పు కారం అన్నీ ఈ పీసులకు బాగా పట్టుకుంటాయి అన్నమాట. గంట సేపు అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకుందాం. ఫిష్ కర్రీలోకి ఆనియన్స్ని ఈ విధంగా కాల్చుకొని మిక్సీ వేసుకొని వండుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. మేమైతే ఈ విధంగానే చేసుకుంటాము. మీరు మామూలుగా కనుక పేస్ట్ చేసుకొని వండుకుంటే ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇవి గంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టినాము, డీప్ ఫ్రిడ్జ్లో.
ఇవి మనం కూర
ఫ్రై రెడీ అవుతుంది. ఇటు కర్రీ కూడా చేస్తుంది మా మమ్మీ. ఫిష్ కర్రీకి ఆయిల్ ఎక్కువనే వేసుకోవాలి. దాంట్లో ఏం వేసినామమ్మా? జీలకర్ర, మెంతులు, బిర్యానీ ఆకు,
మెంతులు, మిరపకాయలు, రెండు మూడు లవంగాలు.
లవంగాలు, యాలకులు, చెక్క.
బాగా మంచిగా ఉంటుంది. కళ్ళు కనిపిస్తలేవు, అదేంటో ఫిష్.
దీంట్లోకి అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకోవాలి. ఇది కూడా ఫ్రెష్గా దంచుకున్నదే. దీంతోపాటు ఆనియన్ పేస్ట్ కూడా వేసుకుంటున్నాను. ఇదంతా మంచిగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఇది బాగా ఫ్రై కావాలి.
ఇంట్లో మళ్ళీ అది దేనికంటే మసాలా పిల్లలు ఏం లేదు.
ఇది మంచిగా ఫ్రై అయిపోయింది. ఇంకా దీంట్లో పసుపు వేసుకుంటున్నా. మొత్తం అంతా బాగా కలుపుకోవాలా. ఇదంతా కలుపుకున్నాకల్లా దీంట్లో మొత్తం ఫిష్ పీసెస్ అన్నీ వేసుకోవాలా.
ఇది ఇట్లా చెంచుతోనే గెలకాలన్నమాట. ఇట్లా గెలుకోవాలి, ఇది ఇచ్చిపోదు.
ఈ విధంగా ఒక టూ మినిట్స్ అట్లా ఫ్రై చేసుకోవాలి పీసెస్ని. ఈ విధంగా ఆయిల్లో ఫ్రై చేసుకుంటే ఈ చేపలు అనేవి కొంచెం టేస్టీగా బాగా వస్తాయి అన్నమాట. ఫ్రై చేసుకుంటే ఈ విధంగా రెండు వైపులా ఒక టూ టూ మినిట్స్ అట్లా ఫ్రై చేసుకోవాలి.
అడుగంటుకుంటుంది కానీ చిన్న పెట్టిన ఇందులో ఏం కారం వేయన్నా తీసేస్తుంది కానీ ఇందులో కారం ఉప్పు వేయాలి. మళ్ళీ ముక్కు ఉడికిపోతుంది. ఉడికింది. వేయలే, మళ్ళీ పోసిన ఉడికిపోయింది కూర.
గిట్లా పులుసులనే ఉప్పు కారం కలుపుకొని పోసేసుకోవాలా. ముక్కలకు మంచిగా పడుతుంది. మళ్ళా గంట పెట్టి కలపడానికి ఉండదు కాబట్టి ఊకూకే ఉడికిపోయిన తర్వాత అందుకనే ఇట్లా పులుసులో పోసి కలిపేసుకుంటున్నాము. ఇదంతా మంచిగా కలుపుకొని దీంట్లో తగినంత ధనాల పొడి వేసుకొని ఇంకా కావాల్సినంత వాటర్ కూడా పోసుకొని ఉడికించుకునుడే అన్నమాట. fish fry రెడీ అయిపోయింది. ఆల్రెడీ సగం తినడం కూడా అయిపోయింది. చూడండి, చాలా చాలా టేస్టీగా ఉన్నాయండి. తప్పకుండా ట్రై చేయండి. ఓన్లీ ఫోర్ ఇంగ్రీడియంట్స్ మాత్రమే వేసాను ఇందులో.
అయిందమ్మా, బంద్ చేస్తున్నా. చూస్తారు కదా ఎట్లుందో కూర, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. టేస్ట్ అయితే ఇంకా అంతకంటే సూపర్ ఉందన్నమాట. వేడి వేడి అన్నంలా చేపల పులుసు పోసుకొని తింటే ఉంటుంది చూడండి, మామూలుగా లేదన్నమాట టేస్ట్ అయితే. తప్పకుండా ట్రై చేయండి. ఫిష్ ఫ్రై కూడా సూపర్ టేస్ట్ అయింది. చేసే చేయంగానే మొత్తం తినేసినాం ఆల్రెడీ సగము, మస్తు టేస్ట్ అయినాయి. ఇంకా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.